గెలిపించుకున్నాము. ఈరోజు మనకు రద్దు చేసిన పథకాలు ఏమైనా ఉందంటే దాదాపు బీసీలకు 30 పథకాలు రద్దు చేశారు. ఆదరణ పథకం, అదేవిధంగా బీసీ కార్పొరేషన్ రుణాలు అది రద్దు చేశారు. పెళ్లి కానుక అదే రద్దు చేశారు. విదేశీ విద్య మన బీసీ సోదరులు 3000 మంది బయట దేశం పోయి చదివించారు, అదే రద్దు చేశారు. అదేవిధంగా పండుగ ఏదైనా అవుతే చంద్రన్న పెళ్లి పండుగ ఇస్తున్నారు, అది కూడా రద్దు చేశారు. అదేవిధంగా మన రజక సోదరులకి గత ప్రభుత్వంలో ఇంటింటికి వాషింగ్ మిషన్ ఇచ్చారు. మళ్ళీ ఈ రోజు మనం చెప్పాల్సింది ఈ బీసీల గురించి నారా చంద్రబాబు నాయుడు చేసింది చెప్పుకొని పోతే సంవత్సరం పెడుతుందేమో, అంత చేశారు. ఈ 4.5 సంవత్సరంలో మన కుప్పం నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి గురించి మాట్లాడుకుంటాము. మనకి ఈరోజు మన కుప్పం నియోజకవర్గంలో ఇక్కడ ఒక కమ్యూనిటీ పేరు చెప్పుకొని ఎమ్మెల్సీ తీసుకొచ్చి మన భరత్ గారు వచ్చి ఇక్కడ ఒకే ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మేము ఏదో చేసేస్తాము అంటున్నాడు. ఆయన రెండు విషయాలు తెలుసుకోవాలి. ఇంతకు ముందు ఎవడు దమ్మున్న నాయకుడు రాలేదంటావు కదా, ఇంతకు ముందు మీ నాయన దమ్మున్న నాయకుడు కాదా, అది నువ్వే ఒప్పుకున్నావా అని అడుగుతున్నా నేను. ఇంతకు ముందు దమ్మున్న నాయకుడు ఎవరు రాలేదు అని నువ్వే మాట్లాడావు కదా, మీ నాయనకి దమ్ముండే నాయకుడు కాదా నువ్వు? అదేవిధంగా ఈ కుప్పం నియోజకవర్గంలో వన్నికుల క్షత్రియ నాయకుల్ని కొంతమంది పెట్టుకొని ఏదో మేము ఈసారి గెలిచేస్తామని చెప్తున్నారు. నిజమైన వన్నికుల క్షత్రియ బ్లడ్ కోసం కూడా తెలుగుదేశం పార్టీ బ్లడ్ వస్తుంది. భరత్ గారు, అది తెలుసుకోవాలి మీరు. అదేవిధంగా ఇదే నడిబొడ్డులో మన నారా చంద్రబాబు నాయుడు గారిని బాంబేసి లేపేస్తామన్నారు. వారు కూడా మన పార్టీకి వచ్చేస్తారంట. మొత్తం మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు డోర్ క్లోజ్ చేస్తే మొత్తం ఆ పార్టీలో ఎవడు ఉండేలే, ఒకే ఒక భరత్ అనేవాడు ఉంటాడు. ఈ 4.5 సంవత్సరాల్లో ఒకే ఒక విషయం అన్నా, ఈ కుప్పం నియోజకవర్గంలో మన నాయకుడు ఏడు సార్లు, ఏడు సార్లు మన నాయకుడికి ఒకరికే ఓటేసాము. ఏడు సార్లు మన సార్ పై నిలిచిన వాళ్ళు ఎంతమంది మారారు. వాళ్ళు నిలబడిన వాళ్ళు అందరూ కూడా మన నాయకుడి పార్టీలోనే, మన నాయకుడు 1,00,000 ఓట్ల మెజార్టీలోనే ఇప్పుడు పనిచేస్తున్నారు. రేపు వచ్చేది కూడా మన భరత్ వచ్చేస్తాడు మన పార్టీకి. ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. రేపు ఎలక్షన్ తర్వాత మన పార్టీకి వచ్చేది ఎవరంటే భరత్ గారే వచ్చేది ఫస్ట్. అది తెలుసుకోవాలి మీరు. ఈ రోజు ఈ కుప్పం నియోజకవర్గంలో ఓట్ల రాజకీయం చేస్తున్నాడు ఈ భరత్ వచ్చి. మాకు 1 ఎకరా స్థలం కేటాయించి బీసీ భవనం, వనికల చిత్ర భవనం ఇస్తే దాన్ని 4 సంవత్సరాల 6 నెలలు అయింది. దాన్ని కంప్లీట్ చేసే ఒకలే. చంద్రబాబు నాయుడు గారు 90% పని పూర్తి చేస్తే దాన్ని ఒక 10% పని పూర్తి చేసే కాలేదు ఆయన వల్ల. మళ్ళీ ఎలక్షన్ దగ్గర వచ్చినప్పుడు చేసి చూపిస్తామని చేస్తున్నాడు. అయ్యా, నేను ఒకటి చెప్తాను, మన నాయకుడు వచ్చి క్యాస్ట్ కి సంబంధం లేదు. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రపంచంలో ఐదు మంది మేధావులు ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఐదు మందిలో ఉంటాడు. మీరు అందరూ ఉన్న వాళ్ళంతా ప్రజలు ఒకసారి ఆలోచించండి. మన నాయకుడికి ఈ నియోజకవర్గంలో ఉన్న కమ్యూనిటీ వాళ్ళది ఒక 150 మంది ఉంటారు అంతే. మనమంతా ఏడు సార్లు ఈ రాష్ట్రంలో మనకి ప్రతిపక్ష అధ్యక్షుడిగా కానీ, మనము సీఎంగా కానీ, ఆయన ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా మనమంతా కలిసికట్టుగా పనిచేసి అవకాశం ఇచ్చాము. ఈ 35 సంవత్సరాలు కదన్నా, ఈ ఒక్కసారి గెలిపిస్తే 1,00,000 ఓట్ల మెజార్టీతో ఇన్నిసార్లు చేసింది. ఈ 5 సంవత్సరాల్లో మన జీవితాంతము ఒక స్థాయికి వెళ్ళిపోతుంది. ఈ రోజు నేను ఒకటి చెప్పాలనుకుంటాను ఇక్కడ ఉన్న ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులకి. అయ్యా, మేము ఈ రోజు ఈ కుప్పం నియోజకవర్గంలో ఒక మారుమూరు ప్రాంతం ఇది. ఈ మారుమూరు ప్రాంతంలో వచ్చి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఊరు వాడ తిరిగి అభివృద్ధి చేశారు. ఇది ఎట్లుందంటే ఒక కథ చెప్తాను. ఈ చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి డిగ్రీ వరకు, పీజీ వరకు చదివించే తల్లిదండ్రులు ఆయన జాబ్ వచ్చి రేపో మర్నాడు శాలరీ పడుతుందంటే ఆ రోజు పోయి వీడు నా బిడ్డ, నా బిడ్డ చెప్పుకున్నట్లుంది ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. అది కాదయ్యా, ప్రతి ఊరికి రోడ్డేసి, ట్యాంక్ కట్టి, స్కూల్స్ కట్టి, అంగన్వాడీ బిల్డింగ్ కట్టి ప్రతి ఒక్కటి చేశారు సారు. కొంచెం కొంచెంగా డెవలప్మెంట్ చేసుకొచ్చి ఇక్కడ ఉన్న అప్పుడు దాదాపు ఒక 20% ఉంటుంది విద్య. ఇప్పుడు ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో పీజీ చదివిన వాళ్ళు మేమంతా 20-30 మంది ఉంటాం. ఒక్కసారి ప్రజలంతా ఆలోచించండి. ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో నారా చంద్రబాబు నాయుడు గారికి 1,00,000 ఓట్ల మెజార్టీ ఖచ్చితంగా మనం అందరూ అందిస్తాము. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇంకా కలిసిగా పనిచేయాలి. మన బీసీలంతా కలిసికట్టుగా పనిచేసి 1,00,000 ఓట్ల మెజార్టీ నిరూపించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన మీరందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు.